వెనిగండ్ల మండలం రాళ్ళపల్లి గ్రామంలో తుఫాను కారణంగా నష్టపోయిన రైతులను కలిసి సజ్జ పంటని పరిశీలిస్తున్న శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు మరియు వ్యవసాయ అధికారులు, నాయకులు తదితరులున్నారు.
పార్టీ మండల ప్రాంతీయ కమిటీ నాయకుడిని. హనుమంతునిపాడు మండలం హాజీపురంలో గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా అందరి ఇళ్లలోకి నీళ్లు పోయాయి. తిండి సామాను, వంట సామాను, తిండి గింజలు, కూరగాయలు మొత్తం తడిసిపోయిన పరిస్థితి. గత రెండు రోజుల నుంచి వంట చేసి పిల్లలకు పెట్టే పరిస్థితి కూడా లేదు. మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవటం, సరైన రోడ్లు లేకపోవడంతో ఎక్కడ నీళ్ళు అక్కడలే ఇళ్లల్లో మోకాళ్ళ లోతు నిలబడ్డ పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం స్పందించి వెంటనే తుఫాను నష్టపరిహారం కింద ప్రతి కుటుంబానికి ఇరవై కేజీలు మంచి రైస్తో పాటు అవసరమైన నిత్యావసర వస్తువులు ఇస్తూ ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే క్రమంలో గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసి డ్రైనేజ్ ఏర్పాటు చేసి తిరిగి ఈ సమస్యను పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవడానికి అవసరమైన నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.